Praise the Lord. ఆదరణ కలిగించే దేవుని మాట. 55వ కీర్తన 22వ వచనము. యెహోవా మీద నీ భారం మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. మరి నీవు నీ సమస్యలతో, బంధకాలలో, శోధనలో పడి మరి నువ్వు కృంగిపోతున్నావా, కుమిలిపోతున్నావా? మరి నీ భారం అంతా కూడా మరి ఎవరికి చెప్పలేక నీ భారంతో నలిగిన హృదయంతో ఈరోజు నువ్వు ఆలోచిస్తున్నావేమో. నీ భారం యెహోవా మీద మోపుమని దేవుని వాక్యము తెలియజేస్తుంది. నీ భారం అంతా ఏదున్నా కూడా ఇప్పుడే ఆయన ముందు, ఆయన సన్నిధానంలో నీవు మొరపెట్టినట్లయితే నీ భారమును, సమస్త భారమును తొలగించగలడు. సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీ భారం నా మీద వేయండి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆయన నిన్ను పిలుచుచున్నాడు. ఆయన సన్నిధానంలో నువ్వు మొరపెట్టుకో. నీ భారం అంతా కూడా మరి ఆయన సన్నిధానంలో కుమ్మరించు. హన్నా మరి తన హృదయాన్ని నీళ్లు కుమ్మరించినలాగా మరి కుమ్మరించిందంట తన హృదయంలో ఉన్న భారం అంతా కూడా. ఈరోజు నీ భారం అంతా కూడా ప్రభు సన్నిధిలో కుమ్మరించి ప్రార్థించినట్లయితే తప్పక దేవుడు నీకు జవాబు దయచేయును గాక. మరి ఆయన జవాబు దయచేసి మరి నీ ఎడల కార్యం జరిగించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. నీ బిడ్డలు చేసిన ప్రతి ప్రార్థన ఆలకించండి, వారి భారమును తొలగించి వేయండి తండ్రి ప్రభా. వారు పడుతున్న ప్రతి కష్టం నుంచి, మరి పడుతున్న ప్రతి బంధకాల నుంచి, కష్టంలో, శోధనలో మీరు తోడుగా ఉండి వారికి నడిపించండి దేవా అని అడుగుతున్నాము తండ్రి ప్రభా. వారిని తండ్రి ప్రభా సత్య మార్గంలో నడిపించండి తండ్రి ప్రభా. నీతిమంతులు ఎన్నడూ కదలనీయవని సెలవిచ్చిన తండ్రి ప్రభా, వారి కదలక స్థిరులుగా నీ యందు విశ్వాసములో బలంగా నిలబెట్టమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీ సన్నిధిని కాపుదల వారికి అనుగ్రహింపజేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.